మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసి ఈ రోజున భారతదేశంలో తెలుగువారు భారతీయులు ఎక్కడున్నా సరే దాంట్లో దాదాపు సగం వంతు తెలుగు వారే ఉండడానికి ముఖ్య కారకులు నాలెడ్జ్ ఎకానమీ అనేది ప్రాతిపాదిక చేసుకుని దాన్ని దేశమంతా విస్తరించిన ఒక విజనరీ అలాంటి అనుభవం గల ఒక పాలసీ మేకడ్ నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది అధ్యక్ష నూట యాభై రోజుల గౌరవ ముఖ్యమంత్రి గారి అనుభవంతో కూడిన ఈ పాలనలో సంపూర్ణమైన విశ్వాసం ఉంది అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ వన్ బిలియన్ డాలర్ ఎకానమీగా అతి త్వరలోనే ఐదు సంవత్సరాలు వెళ్తున్న సంపూర్ణ విశ్వాసం ఉంది గత ప్రభుత్వం మనల్ని ఎకానమీని నిర్వీర్యం చేసింది ఇబ్బంది పాలు చేసింది అన్ని రంగాల్లోనూ రాష్ట ప్రభుత్వాన్ని వెనక్కి తీసుకెళ్లిపోయింది ఈ పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి అనుభవం మీ పారదర్శకత మీ విజనరీ దృష్టి ఇవన్నీ కూడా మాకు ఈ వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ వైపు పరిగెడుతున్నాయో అన్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష అలాగే పంచాయత్ గౌరవ ముఖ్యమంత్రి గారి ఈ నాయకత్వంలో ఈ ప్యాడీ జ్యూస్ రైతులకు కావాల్సింది పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు రిలీజ్ చేసి నిజంగా మీరు రైతాంగానికి మీరు ఎంత అండగా ఉంటారు మాటలతో కాదు చేతుల్లో చూపించారు అధ్యక్ష వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు ముఖ్యంగా మిడ్ డే నేను అడిగింది ఏంటంటే ముఖ్యమంత్రి గారిని డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టండి అంటే ఆయన దీనిలో నారాయణ గారికి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్ష మధ్యాహ్న భోజన పథకాన్ని విద్యార్థులు మధ్యాహ్న మిడ్ డే మీల్ స్కీమ్ కి ముఖా గారి పేరు పెట్టడం మనస్ఫూర్తిగా వారి చేతులు గారికి నేను నా మనస్ఫూర్తి అలాగే ఇలాంటి స్ఫూర్తి చూసి నేను నాకు కూడా వ్యక్తిగతంగా నేను ముఖ్యంగా ఆయన లీడర్షిప్ ఎబిలిటీ ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఒక నాయకుడు ఎలా ఉండాలి ఒక వరదలు వచ్చినప్పుడు ఎలా ఉన్నారనేది మనకి విజయవాడ బొడుమేరు వరదలప్పుడు అసలు ఆయన చూపించిన నాయకత్వ పటిమ ఇవన్నీ చాలా ఆదర్శనీ అధ్యక్షుడు మేము వెళ్ళి చొక్కా మనిచి ఆయన దిగి వరదలో నడిచి దిగి ఆయన అవసరం లేదు ఆయన చేయించవచ్చు కమాండ్ సెంటర్ లో కూర్చొని చేయగలిగే సత్తా ఉండి కూడా మా అందరికి ధైర్యం నింపడానికి అందరికి భరోసా నింపడానికి ప్రజలకు భరోసా ఇవ్వడానికి ఆయన నడిపించిన తీరు యంత్రాంగాన్ని చాలా అభినందనీయం అధ్యక్షుడు ప్రత్యేకించి సోషల్ మీడియాకి అసలు ఇంట్లో ఆడబిడ్డలు బయటికి రావాలన్నా కానీ ఊళ్ళల్లో ఆడపిల్లలు అధ్యక్ష ఈ అలవాటు అయిపోయి గత ప్రభుత్వం చేసిన అలవాటు అయిపోయి ప్రతి ఒక్కళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని బూతులు తిట్టడం అన్ని తిట్టిన తర్వాత కూడా వాళ్ళకి అలవాటు అయిపోయి ఎవరు తిట్టాలో తెలియక స్థానికంగా ఉన్న ఆడపిల్లల మీద కూడా వాళ్ళు వీళ్ళు అవాకులు చవాకులు పేలి పచ్చి బూతులు తిడతా ఉంటాయి ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే బయటికి రాలేకపోతున్నారు క్రైమ్ మైండ్ సెట్ పెరిగిపోయింది క్రిమినాలిటీ పెరిగిపోయింది ఇలాంటి సమయంలో ఆయన ఉక్కు పాదంతో సోషల్ మీడియా యాక్టివిస్ట్లు అనే పేరు చెప్పుకునే గుండాలకి రౌడీలకి ఆయన తీసుకున్న చర్యలు హోం మంత్రి అనిత గారి తీసుకున్న చర్యలు చాలా బలమైన ఇదే కొనసాగాలను కోరుకున్నాను బి కంటిన్యూటీ ఆఫ్ ద ఎంటైర్ గవర్నెన్స్ మన అడ్మినిస్ట్రేటివ్ లో ఒక భాగం అవ్వాలి అధ్యక్ష మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్ మాకు ఏ శాఖలు అయితే తీసుకున్నాము ఆ శాఖని సమర్థవంతంగా వారి విజన్ కు తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కళలు అయితే కన్నారు కళ నెరవేర్చడానికి పూర్తి చేయడానికి మేము అందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నారు అధ్యక్ష మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగుతుంది